Hi friends, welcome to our YouTube channel. ఈ వీడియోలో మనం ప్రపంచవ్యాప్తంగా కూడా ఎంతోమంది ఆతృతగా ఎదురు చూస్తున్న ప్రాజెక్టు మన పై నెట్వర్క్కి సంబంధించిన వివరాల గురించి తెలుసుకుందాం. ఈ ప్రాజెక్ట్ అనేది రెండు వేల పంతొమ్మిదవ సంవత్సరంలో మొదలై ఇప్పుడు కొన్ని మిలియన్స్ మంది చేతుల్లో అయితే ఉంది అని చెప్పేసి అనుకోవచ్చు. కానీ అందరికీ ఉన్న ఒకే ఒక్క ప్రశ్న, ఇంకా ఈ ప్రాజెక్ట్ అనేది ఓపెన్ మెయిన్ నెట్లోకి ఎప్పుడు వస్తుంది? అసలు మనం మైనింగ్ చేసిన పై కాయిన్కి విలువ అనేది వస్తుందా? అంతకంటే ముఖ్యంగా రాబోయే కాలంలో pi network అనేది ఏ విధంగా మారబోతుంది? ఈ విషయాల గురించి ఈ వీడియోలో చాలా క్లారిటీగా మాట్లాడుకుందాం. కాబట్టి పై మైనర్స్ ఎవరైతే ఉన్నారో ఈ వీడియో అనేది చివరి వరకు చూడండి, నచ్చితే ఒక లైక్ కూడా చేయండి. ముందుగా మనం ఈ పై నెట్వర్క్కి సంబంధించి ప్రస్తుత స్థితి ఏ విధంగా ఉంది అని చెప్పేసి తెలుసుకుంటే, ప్రస్తుతం రెండు వేల ఇరవై ఐదో సంవత్సరం నాటికి pi network అనేది దాదాపుగా ఫిఫ్టీ మిలియన్స్కి పైగా యూజర్స్ని దాటడం జరిగింది. అదేవిధంగా కేవైసీ ఎవరికైతే పూర్తయిన యూజర్స్ ఉంటారో ఆ యూజర్స్ అనేవాళ్ళు మెయిన్ నెట్లో కూడా మారుతున్నారు. అదేవిధంగా ఈ నెట్వర్క్లో ఉన్న కోర్ టీమ్ అనేది ఇప్పటి వరకు చేసిన కొన్ని కీలకమైన అప్డేట్స్ని కానీ చూసుకుంటే, మొదటిగా pi kyc ఆటోమేషన్ సిస్టమ్, అంటే ఫేక్ అకౌంట్స్ కావచ్చు, డూప్లికేట్ మైనర్స్ కావచ్చు, ఇటువంటి వాటన్నిటిని తొలగించడానికి తీసుకువచ్చిన ఒక పెద్ద స్టెప్ అని చెప్పేసి అనుకోవచ్చు. అదేవిధంగా రెండవది Pi browser and Pi wallet integration, అంటే పై ఎకోసిస్టంలో డీసెంట్రలైజేషన్కి ఒక బేస్ అయితే వేసింది. అదేవిధంగా మూడవది Pi hackathon and developer community, అంటే దీని గురించి సింపుల్గా చెప్పుకోవాలంటే ఇప్పుడు పై నెట్వర్క్లో థర్డ్ పార్టీ యాప్స్ కూడా తయారవుతున్నాయి అని చెప్పేసి అనుకోవచ్చు. ఈ విషయాలను కానీ చూసినప్పుడు మనకు అర్థమయ్యేది ఒక డీసెంట్రలైజ్డ్ ఎకోసిస్టమ్ అనేది స్లోగా బిల్డ్ అవుతుంది అని చెప్పేసి అర్థం చేసుకోవచ్చు. అదేవిధంగా కోర్ టీమ్ ఏం చేస్తుంది అనే విషయాలను చూసుకుంటే, యూటిలిటీ క్రియేషన్, అంటే మనం మైన్ చేసుకున్న పై కాయిన్స్ అనేవి ఉపయోగించుకోవడానికి కొన్ని అప్లికేషన్స్ అనేవి తీసుకురావడం. అంటే ఇప్పటికే కొన్ని పై యాప్స్ అనేవి ఉండటం జరిగింది. వాటిలో ముఖ్యంగా Pi chain mall, Pi to go, అదేవిధంగా పై బార్టర్ లాంటి ఇలాంటి అప్లికేషన్స్ ద్వారా ఇప్పటికే పీర్ టు పీర్ ట్రేడ్ కూడా మొదలైంది అని చెప్పేసి అనుకోవచ్చు. అదేవిధంగా పైకోర్ టీమ్ అనేది ఇప్పటి వరకు కూడా ఎలాంటి ప్రణాళికలతోటి ముందుకు వెళ్తుంది అనే విషయాలను తెలుసుకోవటం అయితే మనకు చాలా అవసరం అని చెప్పేసి అనుకోవచ్చు. ఈ నెట్వర్క్ అనేది ఇతర క్రిప్టో ప్రాజెక్టులా కాకుండా, అంటే మార్కెట్ లిస్టింగ్ మీద దృష్టి పెట్టకుండా ఒక సమాజం ఆధారంగా విలువ అనేది సృష్టించడానికి డీసెంట్రలైజ్డ్ నెట్వర్క్ మీదే ఒక దృష్టి పెట్టింది అని చెప్పేసి అనుకోవచ్చు. అదేవిధంగా కోర్ టీమ్ యొక్క లాంగ్ టర్మ్ విజన్ కానీ చూసుకుంటే పై కాయిన్ను కేవలం కాయిన్ లాగా చూడకుండా యూటిలిటీ కరెన్సీగా మార్చడం అని చెప్పేసి అనుకోవచ్చు. అదేవిధంగా యూజర్స్ అనేవాళ్ళు వారు ఉపయోగించే అప్లికేషన్స్లో పై కాయిన్స్ను ఉపయోగించే విధానం తీసుకురావడం అనుకోవచ్చు. అదేవిధంగా trust based decentralized identity system, అంటే పై యొక్క ఐడిని అభివృద్ధి చేయడం. అదేవిధంగా డెవలపర్స్ ద్వారా పైకి సంబంధించిన యాప్స్ అనేవి తయారు చేయడమే కాకుండా వాటిని ప్రపంచవ్యాప్తంగా కూడా అందుబాటులోకి తీసుకురావడం అనుకోవచ్చు. ఈ విధానాలను చూసినప్పుడు పై కోర్ టీమ్ అనేది ఏ విధంగా ముందుకు వెళ్తుంది అని చెప్పేసి మనకి క్లియర్గా అర్థమవుతుంది. అదేవిధంగా Pi Network అనేది కొన్ని పెద్ద సవాళ్ళను కూడా ఎదుర్కొంటుంది. దాంట్లో మొదటిది కేవైసీ బ్యాక్లాగ్. అంటే పై నెట్వర్క్లో ఈ కేవైసీకి సంబంధించి ఇప్పటికీ కూడా ఇంకా కోట్ల మంది మైనర్స్ అనేవాళ్ళు పెండింగ్లో అయితే ఉండటం జరిగింది. అదేవిధంగా రెండవది రెగ్యులేషన్స్ అని చెప్పి చెప్పుకోవచ్చు. అంటే క్రిప్టోకి సంబంధించిన లాస్ అనేవి దేశ దేశానికి చాలా డిఫరెంట్గా అయితే ఉన్నాయి. అదేవిధంగా మూడవది యూజర్ పేషెన్స్. అంటే ఈ పై నెట్వర్క్లో చాలామంది జాయిన్ అయ్యారు కదా, వారిలో చాలామంది అంటే ఎర్లీగా వచ్చిన మైనర్స్ అనేవాళ్ళు పేషెన్స్ అనేది లేకుండా ఈ ప్రాజెక్ట్ని అయితే వదిలిపెడుతున్నారు. అదేవిధంగా నాలుగవది ఎక్స్చేంజ్ లిస్టింగ్ డిలేస్. అంటే ఓపెన్ మైన్నెట్ అనేది వచ్చే వరకు మన పై కాయిన్ని ట్రేడ్ చేయడానికి అయితే వీలు లేదు. ఇది కూడా ఒక సవాలుగానే ఉంది. ఈ సవాళ్లకు సంబంధించి కంక్లూజన్కి వస్తే ఇటువంటి సవాళ్లు ఉన్నా కానీ కోర్ టీమ్ అనేది దశల వారీగా వాటిని పరిష్కరించుకుంటూ వస్తుంది. అందుకే ఇది కొంచెం స్లోగా ఉంది, కానీ సాలిడ్గా ముందుకు వెళ్ళబోతుంది అని చెప్పేసి అనుకోవచ్చు. అదేవిధంగా ఈ నెట్వర్క్కి సంబంధించి అందరికీ ఉన్న ఇంకొక ప్రశ్న ఏంటంటే ఫ్యూచర్లో Pi Network అనేది ఏ దిశలో ముందుకు వెళ్తుంది అని చెప్పేసి అందరికీ అయితే ప్రశ్న ఒకటి మిగిలిపోయింది. ఆ విషయాన్ని కానీ చూసుకుంటే మనకి ఇప్పుడు ప్రజెంట్ కనిపిస్తున్న కొన్ని మార్పులను కానీ చూసుకుంటే మొదటిగా main net open access maybe expected two thousand twenty five end అని చెప్పేసి కొంత సమాచారం ఉంది. కానీ అఫీషియల్గా అయితే సమాచారం రాలేదు. కానీ నాకు తెలిసి ఇప్పుడు కోర్ టీమ్ అనేది గ్రాడ్యువల్గా మైగ్రేషన్ అయితే చేస్తూ వస్తుంది కదా, అటువంటప్పుడు ఫేక్ మైనర్స్ అనే వాళ్ళని పూర్తిగా తొలగించిన తర్వాత అప్పుడు మాత్రమే పై యొక్క ఓపెన్ మైనెట్ వస్తుంది అని చెప్పేసి నాకు అనిపిస్తుంది. అప్పుడు మాత్రమే మన పై కాయిన్ని ఇతర ఎక్స్చేంజెస్లో కూడా ట్రేడ్ చేయగలిగే ఛాన్స్ అయితే వస్తుంది. ఈ ఓపెన్ మైనెట్ ఓపెన్ అయిన తర్వాత మాత్రమే మన యొక్క పై కాయిన్కి నిజమైన మార్కెట్ విలువ అనేది అయితే వస్తుంది. అదేవిధంగా రెండవది యూటిలిటీ బేస్డ్ వాల్యూ క్రియేషన్. అంటే పై యొక్క మార్కెట్ విలువ అనేది హైప్ మీద కాదు, కేవలం యూటిలిటీ మీదే ఆధారపడి ఉంటుంది. అంటే pi coin తోటి మనం ఏ వస్తువులు కొనగలమో, ఏ సేవలు పొందగలుగుతామో ఇటువంటివి ఎక్కువగా జరిగినప్పుడే మన pi coin యొక్క విలువ అనేది పెరగటం జరుగుతుంది. అదేవిధంగా మూడవది గ్లోబల్ అడాప్షన్. ఇప్పటికే ఆఫ్రికా, ఇండియా, అలాగే ఫిలిప్పీన్స్ మరియు ఇండోనేషియా లాంటి దేశాల్లో మన pi coin యొక్క పేమెంట్స్ని యాక్సెప్ట్ చేయడానికి స్టోర్స్ కూడా పెరుగుతున్నాయి అని చెప్పేసి చెప్పుకోవచ్చు. ఈ అడాప్షన్ రేట్ అనేది రెండు వేల ఇరవై ఆరో సంవత్సరం నాటికి ఇంకా వేగంగా పెరుగుతుంది అని చెప్పేసి అనుకోవచ్చు. అదేవిధంగా నాలుగవది integration with web three and A I. అంటే Pi Network అనేది డీసెంట్రలైజ్డ్ ఐడెంటిటీ, అంటే పై ఐడి మీదే ఆధారపడి పనిచేస్తుంది. ఎందుకంటే ఇది వెబ్ త్రీ యొక్క అప్లికేషన్స్లో అథెంటికేషన్ కోసం ఉపయోగపడుతుంది అని చెప్పేసి చెప్పుకోవచ్చు. అదేవిధంగా ఏఐ ప్లస్ బ్లాక్ చైన్ యొక్క కలయికతో Pi Network అనేది pi future proof ecosystem అయితే అవుతుంది. అదేవిధంగా ఈ నెట్వర్క్కి సంబంధించి ముఖ్యమైన పాయింట్ని కానీ చూసుకుంటే Pi Network అనేది ఫ్యూచర్లో స్ట్రాంగ్ అనేది అవ్వాలంటే కమ్యూనిటీ అనేది యాక్టివ్గా ఉండాలి. అందుకే మైనింగ్ని కొనసాగించండి, కేవైసీ పూర్తి చేసుకోండి. అదేవిధంగా ముఖ్యంగా pi ecosystem లో ఏవైతే అప్లికేషన్స్ తయారు చేశారో వాటినే ఉపయోగించండి. ఇక దీని గురించి మొత్తంగా చెప్పుకోవాలంటే Pi Network అనేది స్లోగా వెళ్తున్నా స్టడీగా, అదేవిధంగా స్ట్రాంగ్గా ఫౌండేషన్ అయితే వేస్తుంది. అంటే ఇది త్వరగా రిచ్ క్విక్ ప్రాజెక్ట్ అయితే కాదు, కానీ నిజమైన డీసెంట్రలైజ్డ్ ఎకానమీని నిర్మించే ప్రయత్నం అని చెప్పి చెప్పుకోవచ్చు. కాబట్టి వచ్చే కాలంలో Pi Network అనేది ఒక డిజిటల్ రెవల్యూషన్ అవుతుంది అని చెప్పేసి అనుకోవటంలో సందేహం లేదు. ఈ ప్రాజెక్ట్ అనేది క్రిప్టోకి ఒక న్యూ డైరెక్షన్ చూపించే ప్రాజెక్ట్ అని చెప్పేసి అనుకోవచ్చు. మీరు పై మైనర్స్ కానీ అయినట్లయితే పేషెన్స్ ప్లస్ యాక్టివిటీ ఈ రెండింటిని ఎప్పటికీ మర్చిపోవద్దు. ఈ రెండు ఉంటే మనం ఫ్యూచర్లో మంచి వాల్యూని అయితే పొందగలుగుతాం, దాంట్లో సందేహం లేదు. పైకోర్ టీం అనేది ఇప్పటి వరకు కూడా ఎలాంటి ప్రణాళికలతోటి ముందుకు వెళ్తుంది అనే విషయాలను తెలుసుకోవటం అయితే మనకు చాలా అవసరం అని చెప్పేసి అనుకోవచ్చు. ఈ నెట్వర్క్ అనేది ఇతర క్రిప్టో ప్రాజెక్టులా కాకుండా, అంటే మార్కెట్ లిస్టింగ్ మీద దృష్టి పెట్టకుండా ఒక సమాజం ఆధారంగా విలువ అనేది సృష్టించడానికి డీసెంట్రలైజ్డ్ నెట్వర్క్ మీదే ఒక దృష్టి పెట్టింది అని చెప్పేసి అనుకోవచ్చు. అదేవిధంగా కోర్ టీమ్ యొక్క లాంగ్ టర్మ్ విజన్ కానీ చూసుకుంటే పై కాయిన్ను కేవలం కాయిన్ లాగా చూడకుండా యుటిలిటీ కరెన్సీగా మార్చడం అని చెప్పేసి అనుకోవచ్చు. అదేవిధంగా యూజర్స్ అనేవాళ్ళు వారు ఉపయోగించే అప్లికేషన్స్లో పై కాయిన్స్ను ఉపయోగించే విధానం తీసుకురావడం అనుకోవచ్చు. అదేవిధంగా trust based decentralized identity system అంటే పై యొక్క ఐడిని అభివృద్ధి చేయడం, అదేవిధంగా డెవలపర్స్ ద్వారా పైకి సంబంధించిన యాప్స్ అనేవి తయారు చేయడమే కాకుండా వాటిని ప్రపంచవ్యాప్తంగా కూడా అందుబాటులోకి తీసుకురావడం అనుకోవచ్చు. ఈ విధానాలను చూసినప్పుడు పై కోర్ టీమ్ అనేది ఏ విధంగా ముందుకు వెళ్తుంది అని చెప్పేసి మనకి క్లియర్గా అర్థమవుతుంది. నేను చెప్పిన ఈ విషయాలు అనేవి మీ అందరికీ నచ్చాయి అనుకుంటే ఒక లైక్ చేయండి. అదేవిధంగా ఈ ప్రాజెక్ట్కి సంబంధించి మీకు ఏ విధమైన డౌట్స్ ఉన్నా కానీ నాకు కామెంట్ సెక్షన్లో తెలియజేయండి, నేను తప్పకుండా రిప్లై ఇస్తాను ఫ్రెండ్స్. మళ్ళీ ఒక మంచి వీడియోతో మళ్ళీ కలుద్దాం. అంతవరకు thank you.